Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
రొద్దంలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారి ప్రత్యేక అలంకరణని తిలకించి, స్వామివారి ప్రసాదాలను స్వీకరించి, పూజలో పాల్గొని స్వామివారి సేవలో పాల్గొన్నందుకు అదృష్టంగా భావిస్తున్నాను. ప్రాచీన కాలంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మా సగర బంధువుల ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడి ప్రాముఖ్యతను తెలుసుకొని ఈ గుడి ఇంకా అంచెలంచెలుగా ఎదగాలనేసి కోరుకుంటున్నాను.